ఈ నెల రోజుల నుంచి కూడా కనబడతా ఉంది. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, నక్కలా కాసు కూర్చున్నాడు. ఏ చిన్న అవకాశమైనా నేనేమో తీసుకొచ్చి రాముల వారి యొక్క జన్మస్థలంలో అయోధ్యలో తీసుకుని వచ్చి మొత్తం ఎంతో పెద్ద ఎత్తున దేశమంతా సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. దేశమంతా సెలబ్రేట్ చేసుకుంటా ఉంటే ఇవాళ రాజమహేంద్రవరంలో అందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాం, కుల మతాలకు అతీతంగా సెలబ్రేట్ చేసుకుంటా ఉంటే శోభయాత్ర ఎంత గొప్పగా శోభయాత్ర చేసి ద్వారకా తిరుమల దగ్గర నుంచి చిన్న వెంకటేశ్వర స్వామి రథంతో వచ్చారు. అదేవిధంగా అన్నవరం నుంచి సత్యనారాయణ స్వామి రథంతో వచ్చారు. ఇక్కడే మార్కండేయ స్వామి గుడి చైర్మన్ వెళ్ళిపోయా, చైర్మన్ మార్కండేయ స్వామి గుడికి రథం కూడా మనం శోభయాత్రలో పెట్టాలి అని ఆలోచన చేశాం. ఇప్పుడు రాముల వారి కళ్యాణం జరుగుతుంది, రాముల వారికి పట్టాభిషేకం జరుగుతుంది. జరిగితే శోభయాత్ర అంటే అందరి దేవుళ్ళు, ముక్కోటి దేవతలు రాముల వారి కళ్యాణాన్ని ఆశీర్వదించారు. అట్లా తప్పేంటే నాకు అర్థం కాల. దాన్ని కూడా రాజకీయం చేసి ఒక ఆఫీసర్ ఫోన్ రికార్డ్ చేసి అది ఫేస్బుక్ లో పెట్టాడని అంటే వాళ్ళ బుద్ధి ఏ రకంగా ఉందనేది ఒకసారి ఆలోచించండి. రికార్డులు చేసి ఆఫీసర్ ఫోన్ రికార్డ్ చేయడం అనేది ఒక క్రైమ్. ఇతను ఏంటి, అటు ఎమ్మెల్యే కాదు, లేకపోతే కార్పొరేటర్ కాదు, వార్డు మెంబర్ కూడా కాదు, మళ్ళీ ఫోజులకి ఏమాత్రం తక్కువ లేదు. ఒకటి అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, నేను ఇవాళ చెప్తా ఉన్నా, చాలా గర్వంగా చెప్తా ఉన్నా, 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు కూడా ఏ రకంగా కష్టపడ్డామో మీరు అందరూ కూడా చూశారు. నేను వ్యాపారాలు వదిలేశాను, కుటుంబంతో కూడా పెద్దగా నేను ఎక్కువ నేనేమి సత్సంబంధాన్ని పెట్టుకోవట్లే. మార్నింగ్ పొద్దున్న బయటకు వస్తున్నాము, రాత్రి ఎప్పుడో వెళ్తున్నాము, ఆ టైంకి పిల్లలు పడుకుని పోతున్నారు. సరే, ఈ రకమైన 5 సంవత్సరాలు కూడా నేను మా నాన్నగారితో ఒకటే చెప్పాను. మా నాన్నగారు కూడా ఒకటే అంటున్నారు. ఏమని అంటున్నారంటే, నువ్వు 2019లో రాజకీయాల్లోకి వచ్చావు పూర్తి స్థాయిగా, మనకేదో ఒక పెద్ద ఆస్తి ఉంది, ఆస్తి అమ్మేశావు, నువ్వేం సంపాదించావు, మళ్ళీ నువ్వు ఇప్పుడు 2024లో అడుగు పెడుతున్నావు, మళ్ళీ నువ్వు ఇంకొక ఆస్తి అమ్మేస్తావు, మళ్ళీ తీసుకొచ్చి ఈ రకమైన కార్యక్రమం చేస్తున్నావు అంటే, నేను ఒకటే చెప్పాను, నా మీద నాకు నమ్మకం ఉంది, అక్కడ పైన జగనన్న మీద నాకు నమ్మకం ఉంది, రేపు 2024 ఎన్నికల్లో నాకు ఒక 5 సంవత్సరాలు మీరు అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా వ్యాపారాలు అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు. నేను అమ్మిన ఆస్తి 100 కోట్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, నేను మళ్ళీ అది తిరిగి సంపాదించుకునే ధైర్యము, కాన్ఫిడెన్స్ నాకుంది. నాకు ఒక 5 సంవత్సరాలు నాకు వదలండి. నేను ఏదైతే ప్రజల గుండెల్లో నేను అభిమానాన్ని సంపాదించుకుంటా ఉన్నా, ప్రజల గుండెల్లో నేను పునాది వేసుకుంటా ఉన్నా, నాకు 5 సంవత్సరాల అవకాశం ఇవ్వండి అని ఇవాళ రాజమండ్రిలో చూసినట్టయితే మ్యాక్రో లెవెల్లో మనకు ఓటర్లు ఉన్నారు. పైన మొత్తం అందరూ కూడా మనల్ని అప్రిషియేట్ చేస్తున్నారు. రాజమండ్రి రూపురేఖలు మారిని, రాజమండ్రి అద్భుతంగా తయారు చేసామని ప్రజలందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. కానీ మనం చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే ఒకటే ఒకటి చేయాలి, మైక్రో లెవెల్కి వెళ్ళాలి. ఇప్పుడే ప్రసాద్ హరి గారు కానీ పెద్దలందరూ చెప్పారు, మైక్రో లెవెల్కి వెళ్ళాలి. మైక్రో లెవెల్కి వెళ్ళి మనకున్న ఓటర్ని ఓటేయించే కార్యక్రమం చేపట్టాలి. అదొకటే చేస్తే ఇప్పుడు నిజంగా మనము మైక్రో లెవెల్లో ఎంత స్ట్రాంగ్గా ఉన్నా ప్రజలకు ఓటేసే ఉద్దేశం లేకపోతే మనం చేయగలిగేది ఏం లేదు. ప్రజలకి మనం చేసిన మంచి వాళ్ళకి ఆ రకమైన నమ్మకం ఉంది. కానీ మైక్రో లెవెల్లో కార్యకర్తలందరూ కూడా సమాయుక్తం అవ్వాల్సిన అవసరము మనందరిపైన ఉంది. ఇప్పుడే పెద్దలందరూ కూడా మనకి జరిగిన ఎగ్జాంపుల్స్ గురించి చెప్తా ఉన్నారు. 2009లో ఏం జరిగింది, 2014లో ఏం జరిగింది, 2019లో అదే 2014లో ఏం జరిగింది, 2019లో ఏం జరిగింది, మనం 2 ఎలక్షన్లు కూడా మనం చూసాం. మన నాయకులు ఎవరైతే నిలబడ్డారో మరి ఆ నాయకులకి అన్యాయం జరిగింది 2014లోను 19లో కూడా. మరి ఇవాళ జగనన్న ప్రభంజనం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 2019లో ఉంది. మరి అంత ప్రభంజనంలో కూడా ఇక్కడ రాజమండ్రిలో మనం ఇక్కడ కోల్పోయాం. కోల్పోయిన తర్వాత నిజంగా ఒక రకంగా చెప్పాలి అని అంటే రాజమండ్రి ప్రజలతో పాటు వైఎస్ఆర్ congress పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా రాజమండ్రిలో అన్యాయం జరిగింది. ఎందుకు జరిగింది? మన నాయకుడిని మనమే ఓడించుకున్నాం. ఇప్పుడే పెంకే సురేష్ గారు చెప్పారు, ఆయన బూత్ల్లోనూ ఆయన వార్డులోనూ నేను మెజారిటీ ఇచ్చాను. కమిట్మెంట్ కావాలి. ప్రతి నాయకత్వంలోనూ, ప్రతి నాయకుల్లోనూ, ప్రతి వార్డు ఇన్ఛార్జ్లోనూ, ప్రతి కార్యకర్తలోనూ కమిట్మెంట్ కావాలి. ఈ కమిట్మెంట్ ఎట్లా వస్తుంది? మన కుటుంబాన్ని మనం ఎలా చూసుకుంటాం, మన పిల్లల్ని ఎలా చూసుకుంటాం, మన తల్లిదండ్రులను ఎలా చూసుకుంటాం. పార్టీ కూడా కన్నతల్లి లాంటిదే, పార్టీ కూడా కన్నతల్లి లాంటిదే. ఎప్పుడైతే కన్నతల్లి బాగుంటేనే మనల్ని ఆశీర్వదిస్తుంది. కన్నతల్లి ఉసూరు మనం ఉందనుకోండి, మన పరిస్థితి ఎలా ఉండదు. ఇప్పుడు బాగానే ఉండొచ్చు, రేపు అట్లా ఉండవు పరిస్థితులు. నేనైతే ఇది క్లియర్ కట్గా చెప్తా ఉన్నా.
రేపు ఈ పరిస్థితులు ఉండవు. మరి 2009లో 2014లో మరి నిజంగా ఏ చెట్టుకు ఆ చెట్టు అయిపోయారు కార్యకర్తలు అందరూ కూడా. 2019లో కూడా అదే పరిస్థితులు. అంటే నేనంటూ ఒక ఎంపీగా నేను గెలిచాను కాబట్టి, మీ అందరి యొక్క ఆశీర్వాదంతో గెలిచాను కాబట్టి 2019లో మనము ఈ రూపురేఖలు రాజమహేంద్రవరం సిటీలో మార్చగలిగాం. లేని పక్షంలో ఏమయ్యి ఉండేది పరిస్థితి? ఎక్కడ వేసిన గొంగలు అలానే ఉండేది, మనం కూడా గాలివాటం ఎటుంటే అటు వెళ్ళిపోయేవాళ్ళం. మనకి ఒక సమర్థవంతమైన నాయకత్వం కావాలి, ఒక పటిష్టమైన నాయకత్వం కావాలి. రాజమహేంద్రవరం నగరంలో ఒక నాదుడు అనేవాడు ఉండాలి, అంతే తప్పితే కుక్కలు చింపిన విస్తర కాకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకటే చెప్తా ఉంటారు, ఎవరు వెళ్ళినా ఎవరు ఏం మాట్లాడినా ఆయన ఒకటే చెప్తారు, ఎవరికి ఇచ్చే కంపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చాను, మీ కంపార్ట్మెంట్లో మీరు ఉండండి అబ్బా, అన్నీ మనకెందుకు అని చెప్పేసి చెప్పిన మాటలు నా ఎదురుగుండానే. నీకు ఒక కంపార్ట్మెంట్ ఇచ్చాను, నీ కంపార్ట్మెంట్లో నువ్వు ఉండు, ఆ కంపార్ట్మెంట్ కావాలి ఆ కంపార్ట్మెంట్ కావాలంటే కుదరదు, జగనన్న చెప్పిన మాటలు. మరి సమర్థవంతంగా పరిణితి చెందిన నాయకులు కానీ అందరూ కూడా ఇది ఆలోచన చేయాలి. ఆలోచన చేస్తే వాళ్ళకి భవిష్యత్తు ఉండదు ఖచ్చితంగా. ఇది కాకుండా నేను జగనన్నతో ఒకటే చెప్పాను, అన్న మీరు నేను ఎంపీగా, నన్ను ఎంపీ నుంచి ఎమ్మెల్యేగా పెడతా ఉన్నారు, నేను ఎంపీగా నాకు తెలిసి నేను మ్యాక్సిమం అన్నీ కూడా వర్కౌట్ చేసుకున్నాను అని నేను చెప్తే ఆయన ఒకటే మాట చెప్పాడు, నువ్వు సిట్టింగ్ ఎంపీగా నువ్వు you are proven అబ్బా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నాకు చెప్పారు. అయినప్పటికీ కూడా రాజమహేంద్రవరం సీట్ ఎట్టి పరిస్థితుల్లో కొట్టి తీరాలి, అది నువ్వైతేనే మనం 100% గెలవగలుగుతున్నాము అని చెప్పారు. నేను ఇంకో మాట కూడా చెప్పాను, అన్న మీకు ఏ రకంగా సింగిల్గా మీరు పోరాటం చేస్తున్నారు, సింగిల్గా సింహంలా పోరాటం చేస్తున్నారు, సేమ్ మిమ్మల్ని నేను కూడా ఆదర్శంగా తీసుకున్నా, నేను కూడా సింగిల్గానే పోరాటం చేస్తున్నా, సింగిల్గా పోరాటం చేస్తున్నా. అటు పక్క చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లేకపోతే congress పార్టీ, BJP, లేకపోతే సిపిఐ, సిపిఎం, ఇంకా ఎన్ని తోక పార్టీలు ఉంటే అందరూ ఒకవైపు, మీరు ఒకవైపు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ రాజమండ్రిలో కూడా ప్రతి తోకలందరూ ఒకవైపు, నేను ఒకవైపు ఉన్నాను. అయినా మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని నేను ఈ ఛాలెంజ్ తీసుకుంటున్నానన్నా. రాజమండ్రి మళ్ళీ మధ్యలో ఆలోచన చేశారు, నువ్వు మళ్ళీ ఎంపీ అయితేనే బెటర్ అని ఆలోచన చేస్తే నేను అన్నాను, నాకు రాజమండ్రి సిటీ ఇవ్వండి, సిటీ గెలిచి మళ్ళీ మీకు తీసుకొచ్చి అప్పు చెప్తానని చెప్పేసి జగనన్నతో చెప్పడం కూడా జరిగింది.
సో ఇదే స్థాయిలో, ఇదే ఉత్తేజంతో, ఇదే చైతన్యంతో కలిసికట్టుగా ప్రతి ఒక్కళ్ళు కూడా పనిచేద్దాం. రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా గతంలోనూ చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, 2027 పుష్కరాలు రాబోతా ఉన్నాయి. మనము ఇప్పుడు చేసిన అభివృద్ధి కేవలం 400 కోట్ల రూపాయలతో ఎక్కడా కూడా డబ్బులు పక్కదారి పట్టకుండా రేపు 2027 పుష్కరాల్లో వాళ్ళు 15లో 2000 కోట్లు తీసుకొచ్చారు. మరి రేపు 2024లో మళ్ళీ దానికి డబుల్ రావచ్చు, లేకపోతే ఇంకేమైనా రావచ్చు. వచ్చినప్పుడు ఈ డబ్బుని రాజమహేంద్రవరంలో సక్రమంగా కనుక మనం ఖర్చు చేస్తే రాజమహేంద్రవరం అనే ఒక నగరము విశ్వనగరము, ప్రపంచ పటంలో రాజమహేంద్రవరం అనేది ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దే అవకాశం ఉంది, రేపు ఇక్కడ దేవుడి దయతో, ప్రజల యొక్క దీవెనలతో జగనన్న ముఖ్యమంత్రి అవుతారు. మీ అందరి యొక్క సమిష్టి కృషితో ఇక్కడ నన్ను మీరు ఎమ్మెల్యేని చేస్తే ప్రతి ఒక్కడు కూడా ఎమ్మెల్యేకే భావించాలని మీ అందరికీ కూడా కోరుతా ఉన్నా. మీరందరూ కూడా ఎమ్మెల్యేలే. ఎందుకంటే నాకేమి నేను పదవిని ఏమి ఎంజాయ్ చేయను. నేను ఆ పదవితో ప్రజలకి సేవ్ చేస్తున్నా. సాధ్యమైనంత వరకు నేనేం డబ్బులు సంపాదించుకోవట్లా, నాకు అవసరం కూడా లేదు. నేను ఖర్చు చేసే డబ్బులు ప్రతిదీ కూడా నాకు ఇంట్లోంచే ఖర్చు అవుతున్నాయి. అయినా నేనేం బాధపడట్లా. నాకున్న ధ్యేయం అంతా ఒకటే, నేను రాజమండ్రిని 2019 ముందర రాజమండ్రి ఎట్లా ఉంది, నేను వచ్చిన తర్వాత రాజమహేంద్రవరాన్ని ఎలా డెవలప్ చేశాను, ప్రజల గుండెల్లో ఏ రకమైన మార్క్స్ తెచ్చుకున్నాననే ఒకే ఒక ప్రోగ్రెస్ కార్డు గురించి నేను తపన పడతా ఉన్నా. ఆ ప్రోగ్రెస్ కార్డులో నన్ను డిస్టింక్షన్ లో పాస్ చేసే విధంగా ప్రజలు ఆశీర్వదిస్తారని తపన పడతా ఉన్నా. నేను ఒకటే అంశం చెప్తా ఉన్నా, నేను సాధ్యమైనంత వరకు ఒక సంవత్సరం, సంవత్సరంన్నర కాలం నుంచి ఆల్మోస్ట్ సంవత్సరమే అనుకోండి, తర్వాత మన కోఆర్డినేటర్ గా మళ్ళీ గూడూరు శ్రీనివాస్ గారుని తీసుకుని రావడం జరిగింది. వచ్చిన తర్వాత మళ్ళీ నేను పార్లమెంట్ పైన ఫోకస్ చేశాను. అంటే ఇక్కడ కాసేపు ఉండడం, మళ్ళీ బ్రేక్ అవ్వడం, కాసేపు ఉండడం, బ్రేక్ అవ్వడం. సో ఈ రకమైన కార్యక్రమాలు జరిగినాయి. రేపు ఎమ్మెల్యే అంటే పూర్తి స్థాయిగా 5 సంవత్సరాల పాటు అదే పొజిషన్లో ఉంటాం కాబట్టి పూర్తి స్థాయిగా మీ అందరికీ కూడా ఒక సమర్థవంతమైన నాయకత్వం, సమర్థవంతమైన భరోసా మీకు మీ కుటుంబాలకి కల్పించే బాధ్యత పూర్తి స్థాయిగా నేను తీసుకోబోతున్నానని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నా.
నేనేదో మీరు చూసే ఉంటారు, నేనేమి పెద్దగా మాటలు చెప్పి మాటలు అమ్మే రకం కాదు, చేతలతోనే చేసి చూపిస్తా ఉన్నాం. ఏది చేసినా చేతలతోనే చేసి చూపిస్తా ఉన్నాం. ఇప్పుడే పెంకే సురేష్ అన్న ఓ మాట చెప్పాడు, ఎవరికి ఏ బూత్లో ఎక్కువ మెజారిటీ వస్తే వాళ్ళు గిఫ్ట్ ఇస్తారని నువ్వు మాట చెప్పావు. ఈ మాటకి నేను స్టిక్ ఆన్ అవుతా ఉన్నా. ఏదైతే పెంకే సురేష్ గారు వాళ్ళ అమ్మాయిని ఫారెన్ కంట్రీలో చదివిస్తా ఉన్నాడు, దానికి ఎంతైతే డబ్బులు అవుతా ఉన్నాయో మాక్సిమం ఆ డబ్బులన్నీ కూడా జగనన్న ద్వారా ఇప్పించే కార్యక్రమం చేపట్టబోతున్నానని కూడా ఈ వేదిక నుంచి తెలియపరుస్తా ఉన్నా. ఓకేనా? ఓకేనా?
సార్ మీరు గిఫ్ట్ ఇచ్చేసారు, గిఫ్ట్ ఇచ్చేసారు.
అంటే నేను ఒకటి చెప్తున్నా, కార్యకర్తలందరికీ కూడా ఒకటే అంశం చెప్తా ఉన్నా. మనకి మన పునాది ఏదైతే ఉందో, మన చెట్టు ఏదైతే ఉందో ఆ చెట్టును కొట్టుకోకండి దయచేసి. ఒకటే చెప్తున్నా, మనకి పక్కన వాళ్ళ చెట్టు పెద్దగా కనబడచ్చు, కానీ పక్కన వాళ్ళ చెట్టు మీదకి మనం వెళ్ళడానికి ఉండదు. అక్కడ ఆల్రెడీ ఆక్యుపై అయిపోయి ఉంటారు వాళ్ళు, మనకి ఎర్రలేస్తూ ఉంటారు. దయచేసి ఆ ప్రలోభాలకు ఎవరు కూడా పడద్దు. మన చెట్టు మనకి ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటుందో దాన్ని మనం సంరక్షించుకుంటే దాని ఫలాలే మనకు వస్తూ ఉంటాయి. అది అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నాయకత్వము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పుష్కలంగా ఉంది. ఆయన ఏ రకంగా చెప్పినవి చెప్పనవి దేశంలో, నాకు తెలిసి ప్రపంచంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చెయ్యనన్ని స్కీమ్స్ శాచురేషన్ పద్ధతిలో బటన్ నొక్కుతా ఉన్నారు, జనాలకు డబ్బులు వెళ్తా ఉన్నాయి. బటన్ నొక్కుతా ఉన్నారు, జనాలకు డబ్బులు వెళ్తా ఉన్నాయి. నెల నెల క్యాలెండర్ ఇస్తా ఉన్నారు. ఇలాంటి నాయకత్వం ఎక్కడ దొరుకుతుంది? ఇలాంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఎవరు దొరుకుతారు? పక్కన తెలంగాణ ఉంది, లేకపోతే తమిళనాడు ఉంది, కర్ణాటక ఉంది, లేకపోతే ఏదైనా తీసుకోండి. ఇలా వాలంటీర్ వ్యవస్థ పెట్టి శాచురేషన్ పద్ధతిలో ఇచ్చిన ప్రభుత్వాలు ఇప్పుడు దాకా దేశ చరిత్రలో ఎక్కడా కూడా లేవు. కేవలం ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంది. మరి ఇలాంటి ముఖ్యమంత్రిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్త పైన ఉంది. మరి కార్యకర్తలు అందరూ కూడా కొంత బాధపడచ్చు, కొంత ఇబ్బంది పడచ్చు. ఏంటి మనం అధికారంలోకి వచ్చాము, మన అధికారంలోకి వస్తే మనము ఇంకా సెటిల్ కాలేదు, లేకపోతే మనం సంపాదించుకోలేకపోయాం, లేకపోతే మనకి డబ్బులు రాలేదు అని బాధ ప్రతి ఒక్కరికి ఉంటుంది. మీతో పాటు అందరికీ కూడా ఉంటుంది.
మరి గతంలో పొరపాటు ఎక్కడ జరిగింది? చంద్రబాబు నాయుడు దగ్గర జరిగిన పొరపాటు ఏంటి? పెద్ద పొరపాటు ఏంటి? జన్మభూమి కమిటీ. వాళ్ళు ఒక వ్యవస్థ, వాళ్ళు ఒక మినీ గవర్నమెంట్, వాళ్ళు ఒక మినీ గవర్నమెంట్ పెట్టుకుని వాళ్ళ ఇంటి చుట్టూరు ప్రజల్ని చేతులు కట్టుకుని నుంచో పెట్టే కార్యక్రమం చేసేవాడు. 5 సంవత్సరాలు ఉండే పార్టీ కాదు. ఇవాళ రాబోయే ఇంకొక 30 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉంటారు, దేవుడి దయతో ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తారు అనేది పూర్తిగా విశ్వసిస్తా ఉన్నాం. మరి ఈ రకంగా 30 సంవత్సరాలు ఇంకా పైన మన గురించి భరోసాగా ఉండే వ్యక్తి జగనన్న. మరి జగనన్న ఇంకో 30 సంవత్సరాలు ఉండేటప్పుడు ప్రతి కార్యకర్తని ఇంత పెద్ద టీంని ఎందుకు వదులుకుంటారు అనేది మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఒకసారి అధికారంలోకి వచ్చాం, రెండోసారి అధికారంలోకి వచ్చామా ఇంకా పాతుకుపోయినట్టే అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు గమనించండి. అది 100%. అప్పుడు కార్యకర్త సోదరులకు అందరికీ కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే మీరుంటేనే పార్టీ, కార్యకర్తలు ఉంటేనే పార్టీ. కార్యకర్తలు అందరూ జెండా భుజం మీద వేసుకుని ప్రతి ఊరు ఊరు వాడవాడ ప్రతి ఇంటింటికి తిరిగితేనే పార్టీ. మేమందరం కూడా మనుగడ సాగించగలుగుతాం. సో ఇవన్నీ కూడా మనం అందరం కూడా దృష్టిలో పెట్టుకుని రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో రాజమహేంద్రవరం నుంచే మనం శ్రీకారం చుడదాం. నాకు పూర్తి నమ్మకము, విశ్వాసము ఉంది. ఇక్కడ రాజమహేంద్రవరం సిటీలో ఖచ్చితంగా వైఎస్ఆర్ congress పార్టీ జెండా ఎగరేస్తాం, ఎగరేసి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. మరి ఈ యొక్క పోరాటంలో మీరందరూ కూడా నాతో పాటు ఒక సైనికుల్లా, నేను కూడా సైనికుడినే, నాతో పాటు ఒక సైనికుల్లా పోరాడదాం. ఖచ్చితంగా విజయం ఎందుకు సిద్ధించదో మనం కూడా చూద్దాం. మనం చేసే మంచి ఎన్నో మంచి కార్యక్రమాలు ఉన్నాయి. మనం ఆ మంచిని ప్రజల ముందుకు తీసుకువెళ్దాం. ఖచ్చితంగా మనకి విజయం సిద్ధిస్తుంది. ఇంకా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి వార్డు కూడా వెళ్ళినప్పుడు మన వార్డులో డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. రండి డాక్టర్ గారు. ఇగోండి డాక్టర్ గారు వచ్చారు. రండి డాక్టర్ గారు, ఇలా వచ్చేసేయండి, సెంటర్కి వచ్చి రండి, రండి సెంటర్కి వచ్చి. ఇవాళ నాకు తెలిసి సాయంత్రం అనౌన్స్మెంట్ కాబోతోంది డాక్టర్ గారు. రండి. ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నా, మనం అందరం కూడా సిద్ధం అవుదాం. సార్వత్రిక ఎన్నికల్లో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుద్దాం. ప్రతి నిరుపేదలకి కూడా 24,000 ఇళ్ల పట్టాలు ఇవ్వాల్సిందే ఉన్నాయి. ఆ 24,000 ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాదు, వాళ్ళందరితో కూడా గృహ ప్రవేశాలు చేయిద్దాం. ఒక అద్భుతమైన కాలనీలు నిర్మాణం చేద్దాం. మీరందరూ కూడా రేపు సార్వత్రిక ఎన్నికలు అయిన తర్వాత మీరందరూ కూడా సిద్ధం కండి. రేపు కార్పొరేషన్ ఎన్నికలు జరగబోతాయి. జరగబోయినప్పుడు ఖచ్చితంగా మీరందరినీ కూడా మంచి వ్యక్తులందరినీ కూడా వెతికి వెతికి కార్పొరేటర్లను తయారు చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ప్రతి ఒక్కళ్ళు కూడా సమిష్టిగా కృషి చేయండి. రానున్న రోజుల్లో విజయం తథ్యమని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్త సోదరులకి, నాయకులకి రెండు చేతులు జోడించి నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగన్, జై జై జగన్. దాంతో పాటు ఒక అంశము, దాంతో పాటు ఒక్కసారి బాబు ఒక్కసారి ఇలా రండి, లోపలికి రండి. జగనన్న ఒక మెసేజ్ చెప్పారు, ఆ మెసేజ్ నేను చదువుతాను. అందరు లోపలికి రండి, నుంచుండం, అందరు లోపలికి రండి. మీరు జస్ట్ ఎస్ అని చెప్పండి, సిద్ధం అని చెప్పండి లాస్ట్ లో అంతే. జగనన్న కోసం తోడేళ్ళు గుంపుతో పోరాడేందుకు నేను సిద్ధం, మీరంతా సిద్ధమా? పేదవారికి పెత్తందారులకి మధ్య జరిగే యుద్ధానికి నేను సిద్ధం, మీరంతా సిద్ధమా? జగనన్నను భారీ మెజారిటీతో గెలిపించేందుకు నేను సిద్ధం, సిద్ధమా? ఎన్నికల కురుక్షేత్రంలో న్యాయం వైపు నిలబడిన జగనన్నను గెలిపించేందుకు నేను సిద్ధం, మీరు సిద్ధమా? రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న చంద్రబాబు నాయుడు లాంటి చీడ పురుగుల్ని తరిమి కొట్టేందుకు నేను సిద్ధం, మీరు సిద్ధమా? భోజనం చేద్దాం, ఇంకా 2 లైన్లు ఉన్నాయి. సిద్ధమా? మన రాష్ట్రానికి అన్యాయం చేసిన అందరితో పోరాడుతున్న జగనన్నకి తోడుగా ఉండేందుకు నేను సిద్ధం, మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? ఈ రోజున నిజంగా ఆ సిద్ధం అనే ఒక టైటిల్ తో తోడేళ్ళు అందరూ కూడా సంసిద్ధం అంటా ఉన్నారు. గోటిగాడి నక్కలు అందరూ కూడా సంసిద్ధం అన్నారు. రెడీ? నేను రెడీ, మీరు రెడీనా?
రేపు 1వ తారీఖున జగనన్న ఎన్నికల శంఖారావం ఏలూరులో 1వ తారీఖున ఒకటికి మారింది. 1వ తారీఖున మధ్యాహ్నము మనం అందరం కూడా మార్నింగ్ 11 o'clock బయలుదేరుతాం. 10:30 11 o'clock బయలుదేరుతాం. మనం అందరం కూడా ప్రతి వార్డు వార్డుకి బస్సులు ఏర్పాటు చేస్తాం. ప్రతి ఒక్కళ్ళు కూడా కార్లు ఉన్న వాళ్ళు అందరూ కూడా కార్లతో రావాలి, బస్సులు ఏర్పాటు చేస్తాం. రాజమహేంద్రవరం నుంచి 10,000 మంది జనాభా తగ్గకుండా మనము ఏలూరు సభకి ఎన్నికల శంఖారావాన్ని పూరించడానికి మనం అందరం కూడా సిద్ధమా? మనం అందరం కూడా బయలుదేరదాం. 10,000 మందితో రాజమహేంద్రవరం నుంచి బయలుదేరదాం. నేనంతా కూడా మొన్న మనము ఎక్కడైతే అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూకి ఏ రకంగా అయితే చూసుకున్నామో అదే స్థాయిలో మిమ్మల్ని అందరినీ కూడా కంటికి రెప్పలా చూసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి మనం అందరం కూడా 1వ తారీఖు ఉదయం అందరం కూడా బయలుదేరదామని తెలియపరుస్తూ జై జగన్.